డ్రగ్స్ కేసులో మరో పెద్ద సంచలనం నమోదయ్యేలా ఉంది. Subbaraju విచారణలో ఇండస్ట్రీని వణికించే విషయాలు బయటపడ్డట్లుగా సమాచారం. ఓ సినీ ఫ్యామిలీ కూడా ఈ కేసుతో సంబంధం ఉన్నట్లుగా తెలుస్తోంది. సోమవారం లేదా మంగళవారం నోటీసులు ఇచ్చే అవకాశం ఉందని తెలుస్తోంది. ఈ ఫ్యామిలీకి సినీ ఇండస్ట్రీతో దశాబ్దాల అనుబంధం ఉంది. ఆ కుటుంబంలో ఇద్దరికి డ్రగ్స్ తో సంబంధం ఉన్నట్లుగా సిట్ దగ్గర ఖచ్చితమైన సమాచారం ఉంది. మొత్తం మీద చూస్తే టాలీవుడ్ పూర్తిగా షేక్ చేసే అంశాలు బయటకు వస్తున్నాయి. డ్రగ్స్ కేసులో మరో పెద్ద సంచలనం నమోదయ్యేలా ఉంది. Subbaraju విచారణలో ఇండస్ట్రీని వణికించే విషయాలు బయట పెడుతున్నట్లుగా సమాచారం. ఓ సినీ ఫ్యామిలీకి కూడా ఈ కేసుతో సంబంధం ఉన్నట్లుగా తెలుస్తోంది. సోమవారం లేదా మంగళవారం నోటీసులు ఇచ్చే అవకాశం ఉందని కూడా తెలుస్తోంది. ఈ ఫ్యామిలీకి సినీ ఇండస్ట్రీతో దశాబ్దాల తరబడి అనుబంధం ఉంది. ఆ కుటుంబంలో ఇద్దరికి డ్రగ్స్ తో సంబంధం ఉన్నట్లుగా సిట్ దగ్గర ఖచ్చితమైన సమాచారం ఉంది. మొత్తం మీద చూస్తే టాలీవుడ్ పూర్తిగా షేక్ చేసే అంశాలు బయటకు వస్తున్నాయి. Subbaraju విచారణలో కీలక విషయాలు బయటపెడుతున్నట్లుగా తెలుస్తోంది. ఇండస్ట్రీతో సుదీర్ఘ అనుబంధం ఉన్న మరో కుటుంబం గుట్టు బయటపడినట్లుగా సమాచారం. లేటెస్ట్ అప్డేట్స్ మా ప్రతినిధి రమేష్ వైట్ల అడిగి తెలుసుకున్నారు. రమేష్, అసలు లోపల ఏం జరుగుతోంది? ఇంత సుదీర్ఘమైన విచారణలో చాలా కీ పాయింట్స్ బయటకు వస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇండస్ట్రీకి దశాబ్దాల తరబడి అనుబంధం ఉన్న ఓ ఫ్యామిలీకి డ్రగ్స్ తో సంబంధం ఉన్నట్లుగా కూడా బయటికి సమాచారం అందుతున్నట్టుగా ఉంది. మీ దగ్గర ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
దేవి, ఇది నిజమని చెప్పవచ్చు. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీ తోటి సుదీర్ఘ అనుభవంతో పాటుగా అతని కుటుంబం నుంచే చాలా మంది హీరోలు వచ్చారు, హీరోయిన్లు వచ్చారు. అలాంటి సుదీర్ఘ అనుభవం ఉన్న ఒక కుటుంబంతో కూడా డ్రగ్స్ సంబంధం ఉన్నట్లుగా అటు Subbaraju చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి ప్రస్తుతానికి అధికారులు పూర్తి స్థాయిలో కూడా విచారణ జరుపుతున్నారు. ఈ సుదీర్ఘ అనుభవం ఉన్న కుటుంబం నుంచి ఆ కూతురు కొడుకు సంబంధించి ఇద్దరు కూడా డ్రగ్స్ వాడుతున్నట్లు కూడా పేర్కొనడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఇంకా విచారణ కొనసాగుతుంది. మరోవైపు చూసినట్లయితే Subbaraju చెప్తున్న విషయాల్ని మొత్తం టాలీవుడ్ షేక్ షేక్ చేసే విధంగా ఉండబోతున్నట్లుగా మన సమాచారం. ఎందుకంటే Subbaraju ఇప్పటికీ దాదాపు పదిహేను మంది టాలీవుడ్ లో ఉన్న నటీ నటుల పేరు కూడా పేర్కొన్నట్లుగా మనకు సమాచారం. అయితే దీంట్లో Subbaraju చెప్పిన పేర్లను చూస్తే మొత్తం టాలీవుడ్ షేక్ అయ్యే అవకాశం కనబడుతుంది. ఎందుకంటే Subbaraju చెప్పిన పేర్లు సామాన్యం కాదు. చాలా మంది ప్రముఖులు ఉన్నారు, చాలా మంది సినీ పెద్దలు ఉన్నారు, టాప్ హీరోయిన్లు ఉన్నారు, హీరోయిన్లు ఉన్నారు, టాప్ హాస్య నటులు కూడా ఉన్నారు. అయితే వీళ్ళ పేర్లందరూ కూడా ఇప్పటికీ Subbaraju చెప్పడం జరిగింది. Subbaraju చెప్పిన పేర్లతోటి మొత్తం టాలీవుడ్ షేక్ అయ్యే అవకాశం కూడా కనబడుతుంది. అయితే ఇప్పటికీ Subbaraju దీంతో పాటుగా కొన్ని పబ్స్ పేరు కూడా పేర్కొనడం జరిగింది. కొన్ని పబ్బుల్లో స్వేచ్ఛగా డ్రగ్స్ నడుస్తున్నాయి, అది నాకు బహిరంగంగా తెలుసు. ఆ పబ్బుల్లో ఎవరు ఎక్కడ ఎప్పుడు ఏ విధంగా సినిమా వాళ్ళు డ్రగ్స్ తీసుకుంటున్న విషయాన్ని కూడా అతను పేర్కొనడం జరిగింది. అయితే దీనికి సంబంధించి కూడా కొన్ని ఆధారాలు సేకరించే పనిలో ప్రస్తుతానికి సిట్టు ముమ్మరంగా పనిచేస్తుందని చెప్పొచ్చు. ఇప్పుడే Subbaraju చెప్పిన విషయాల్ని కన్ఫర్మ్ చేసుకునేందుకు సిట్ అధికారులు కూడా రంగంలో దిగినట్లుగా మనకు సమాచారం. డైరెక్ట్ గా వెళ్లి పూర్తిగా వెరిఫై చేసుకునే పనిలో ఉన్నారు. సుబ్బరాజుని దాదాపు ఉదయం పదిన్నర గంటల ప్రారంభమైన విచారణ ఇంకొక మరో రెండు మూడు గంటల పాటు కొనసాగే అవకాశం ఉంది. రాత్రి పదకొండు గంటల వరకు కూడా ఈ విచారణ సుబ్బరాజుని విచారించేందుకు పూర్తిగా సన్నాహాలు చేస్తున్నట్లుగా సమాచారం. Subbaraju చెప్తున్న ఒక్కొక్క విషయాన్ని పూర్తిగా అధికారులు సిట్ అధికారులు షాక్ అవుతున్నారు. ఎందుకంటే Subbaraju చెప్పే విషయాలు సామాన్యం కాకుండా అవి కూడా పూర్తిగా తాను చెప్పిన విషయాలకి తనకు సంబంధించిన ఆధారాలు కూడా Subbaraju ఇస్తున్నాడు. కాబట్టి ఆ విషయాలన్నింటినీ బేరీజు చేస్తున్నందుకు సిట్టు కూడా ముమ్మరంగా ప్రయత్నం ముమ్మరంగా ఆ ప్రయత్నాలు చేస్తుంది. దీనికి సంబంధించి ఆధారాలు కూడా పూర్తిగా సేకరిస్తున్నారు. అయితే ఒక కుటుంబంతో సినిమా టాలీవుడ్తో సుదీర్ఘ అనుభవం కావచ్చు, టాలీవుడ్తో సుదీర్ఘ సంబంధాలున్న ఆ కుటుంబం వాళ్ళు కూడా డ్రగ్స్ వాడుతున్నారనే విషయాన్ని చెప్పడంతో దానికి సంబంధించిన ఆధారాలు కూడా సేకరించే పనిలో ప్రస్తుతానికి అధికారులు ఉన్నారు. మరోవైపు మూడు గంటల పాటు ఇటు సుబ్బరాజును విచారించబోతుంది. ఈ విచారణలో ఉన్న అంశాలన్నింటినీ కూడా పూర్తిగా వీడియో రికార్డింగ్ చేసి వాటిని ఎప్పటికప్పుడు బేరీ వేసి Subbaraju చెప్తున్న పేర్ల వెనకాల ఉన్నవారు ఎవరు డ్రగ్స్ సప్లై చేస్తున్నారు,
అంటే రమేష్, ఏ విధంగా చూడొచ్చు? మొదటి నుంచి సిట్ పదమూడు పదిహేను మంది మాత్రమే ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు, వాళ్ళకి నోటీసులు ఇచ్చామని అన్నారు. కానీ విచారణలో Subbaraju దశాబ్దాల తరబడి టాలీవుడ్ తో అనుబంధం ఉన్నటువంటి ఒక సినీ ఫ్యామిలీకి సంబంధం ఉందంటున్నారు. కానీ ఆ పూరి విచారణకు రాకముందే ఒక సినీ ఫ్యామిలీ ఇందులో ఇన్వాల్వ్ అయింది, వాళ్ళకు కూడా నోటీసులు ఇవ్వచ్చు, వాళ్ళని అరెస్ట్ చేసే అవకాశం ఉందని కూడా చాలా ఊహాగానాలు వచ్చాయి. ఇప్పుడు Subbaraju ఆ చెప్పిన దానికి అప్ప గతంలో ఊహాగానానికి ఏమైనా లింక్ ఉందంటారా?
ఆ కుటుంబంతో ఇప్పటికే సంబంధాలు సంబంధించి కావచ్చు, ఆ కుటుంబం ఎప్పటి నుంచో డ్రగ్స్ తీసుకుంటున్న విషయాలు కావచ్చు, వీటన్నిటికి సంబంధించి ప్రస్తుతానికి పూర్తి స్థాయిలో ఆధారాలు సేకరించున్నారు. అయితే పూరి కొన్ని విషయాలు ఆ కుటుంబానికి సంబంధించి వెల్లడించడం జరిగింది. దాని తర్వాత శ్యామ్ కే నాయుడు కొన్ని విషయాలు చెప్పారు. ప్రస్తుతానికి Subbaraju కూడా అదే కుటుంబానికి సంబంధించిన వాళ్ళ పేర్లను కూడా పదే పదే ప్రస్తావించడం జరిగింది. సంబంధించిన ఆధారం కూడా చెప్పడం ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆ కుటుంబానికి సంబంధించిన హీరో హీరోయిన్లుగా పనిచేస్తున్న వాళ్ళకు కూడా నోటీసులు ఇచ్చేందుకు కూడా అధికారులు పూర్తిగా సన్నద్ధమవుతున్నారు. ఆఫ్టర్ సెకండ్ ఆగస్టు తర్వాత కూడా వాళ్ళకు కూడా నోటీసులు ఇచ్చే అవకాశం మనకు కనబడుతుంది. ఇది కొంచెం సమాచారం మనకు వస్తుంది. అయితే కొంత టెక్నికల్ ఎవిడెన్స్, కొంత మెటీరియల్ ఎవిడెన్స్ కలెక్ట్ చేసే పనిలో ప్రస్తుతానికి అధికారులు ఉన్నారు. ఆ కుటుంబానికి సంబంధించి నోటీసులు జారీ చేసి ఆ కుటుంబానికి సంబంధించిన వివరాలు కూడా సేకరించి వాళ్ళు ఎప్పటి నుంచి డ్రగ్స్ వాడుతున్నారు, ఎవరు వాళ్ళ డ్రగ్స్ సప్లై చేస్తున్నారు, ఈ డ్రగ్స్ సంబంధించి వెనకాల ఉన్న వాళ్ళు ఎవరు, డైరెక్ట్ డ్రగ్స్ కొనుగోలు చేస్తున్నారు లేకుంటే కెల్విన్ గ్యాంగ్ వాళ్ళ డ్రగ్స్ ఇస్తుందా అధికారులు ఉన్నారు. ఏదేమైనప్పుడు కూడా ఆ కుటుంబం పేరు ఇప్పుడు వెలుగులో కావడంతో ఆ సంబంధించిన ఆధారాలు సేకరించే పనిలో అధికారులు ఉన్నారు.
అంటే రమేష్, సిట్ నోటీసులు ఇచ్చిన వాళ్ళ పేర్లేనా లేకపోతే Subbaraju కొత్త పేర్లు ఉన్నట్టుగా చెప్తున్నారా? అంటే సినీ ఇండస్ట్రీలో పదమూడు నుంచి పదిహేను మంది డ్రగ్స్ తీసుకుంటున్నట్లుగా విచారణలో కొత్త కొత్త విషయాలు చెప్తున్నారు. వాళ్ళు నోటీసులు ఇచ్చిన వాళ్లేనా లేకపోతే కొత్త వాళ్ళ వీళ్ళు?
ఇప్పుడు Subbaraju చెప్పిన పేర్లు దాదాపుగా కొత్త పేర్లే, ఒక్కటి ఒక్కటి కూడా పాత పేర్లు. ఇప్పటికీ పన్నెండు మంది సినీ ప్రముఖులు నోటీసులు ఇవ్వడం జరిగింది. వాళ్ళంతో వాళ్ళతో సంబంధం లేకుండా మరొక పదిహేను మంది పేర్లను కూడా ఫ్రెష్గా Subbaraju ఇటు ఆ సిట్టుకు తెలపడం జరిగింది. దీనికి సంబంధించిన విషయాలన్నిటి, దీనికి సంబంధించిన ఆధారాలన్నిటి కూడా సిట్టు ముందు అటు Subbaraju పెట్టినట్టుగా మనకు సమాచారం ఉంది. మరొక పదిహేను మంది పేర్లు వివరించతోటి వాళ్ళకి సంబంధించిన పూర్తి వివరాలు కూడా సేకరిస్తున్నారు. అయితే దీనిలో ప్రధానంగా చూసినట్లయితే వీళ్ళు కూడా ఈ పదిహేను మంది కూడా నోటీసులు ఇవ్వబోతున్నారు. ఆ పదిహేను మందిలో కూడా ఆ కుటుంబానికి సంబంధించిన హీరో హీరోయిన్లు కూడా ఉండబోతున్నారు. ఈ దశాబ్ద కాలంగా సినీ పరిశ్రమతోటి పూర్తిగా సంబంధం ఉన్న ఆ కుటుంబంతో కూడా ఈ పదిహేను మందిలో ఉన్నారు. కాబట్టి ఆ పదిహేను మందికి కూడా పూర్తిగా నోటీసులు ఇచ్చేందుకు అధికారులు సిద్ధమవుతున్నారు. అయితే ఆగస్టు సెకండ్ తర్వాత వాళ్లకు నోటీసులు ఇచ్చి వాళ్ళని కూడా పిలిపించి వాళ్ళ వివరం కూడా తీసుకునే అవకాశం కనబడుతుంది. ఇప్పటికీ పదిహేను మంది కొత్త పేర్లని ఇటు Subbaraju చెప్పడం జరిగింది. ఆ పదిహేను మందిలో ఎవరున్నారు ఏంటి అనే విషయాన్ని ప్రస్తుతానికి అధికారులు పూర్తిగా ఒక్కొక్క పేరుకు సంబంధించిన వివరాలు, దానికి సంబంధించి డ్రగ్స్ సప్లై చేస్తున్న వాళ్ళు, ఇలాంటి విషయాలు ప్రతి ఒక్కరు కూడా అధికారులు తెలుసుకుంటున్నారు. దానికి సంబంధించి సిట్టు పూర్తిగా అధికార ఆధారాన్ని కూడా సేకరిస్తుంది.
అంటే రమేష్, ఏ విధంగా చూడొచ్చు? గతంలో టాప్ డైరెక్టర్ తన మీద అలిగేషన్స్ వచ్చినప్పుడు ట్వీట్ చేశాడు, ఒక ముగ్గురు పేర్లు చెప్తా గట్స్ ఉంటే గనక వాళ్ళని నోటీసులు ఇవ్వగలరా అని. Subbaraju చెప్పిన దాంట్లో ఆ ముగ్గురులో ఉండుండొచ్చా ఎవరైనా?
ఖచ్చితంగా ఉంటారని చెప్పొచ్చు. ఆ ముగ్గురితో పాటు మరొక పన్నెండు మంది పేర్లు కూడా చెప్పాడు. ఆ ముగ్గురే కాదు, నేను నేను ట్వీట్ చేసిన దానికి కట్టుబడి ఉన్నాను, ఆ ముగ్గురితో పాటు ఇంకొక పన్నెండు మంది సంబంధించిన ఆధారాలు నా దగ్గర ఉన్నాయి, మీకు సంబంధించి కావాల్సిన తీసుకోండి అని చెప్పి అకున్ సబర్వాల్కు డైరెక్ట్ చెప్పడంతో ఆరు గంటల నుంచి మొత్తం Subbaraju ఎంక్వైరీ పూర్తిగా చేయి.
ఆల్రెడీ.